పల్నాడు జిల్లా నరసరావుపేట సబ్ జైల్లో ఉన్న వైసీపీ నేత సింగారెడ్డి కోటిరెడ్డి సుధారెడ్డి దంపతులను మాజీ మంత్రి విడుదల రజనీ పరామర్శించారు తర్వాత జైలు బయట బాధిత కుటుంబ సభ్యులను ఓదార్చారు వైసీపీ అన్ని విధాలుగా బాధిత కుటుంబానికి అండగా నిలుస్తుందని ఆమె భరోసానిచ్చారు అనంతరం విడుదల రసిని సందర్భంగా మాట్లాడుతూ సింగారెడ్డి కోటిరెడ్డిపై అక్రమంగా కేసు బనాయించారని ఆరోపించారు తమ సమస్యలు చెప్పుకోవడానికి అధికారుల వద్దకు వెళ్తే క్రిమినల్ కేసులు పెడతారా అని ప్రశ్నించారు రాష్ట్రంలోని ప్రశ్నించే గొంతు లేకుండా చేయాలని ప్రభుత్వం చూస్తుందని మండిపడ్డారు ఎన్ని అక్రమాలు కేసులు పెట్టినా ధైర్యంగా ఎదుర్కొంటామని తెలిపారు నేను హెచ్చరిస్తున్నారు ప్రతి ఒక్క ఆఫీసర్లని ఎల్లకాలం ఇదే ప్రభుత్వం కాదు అలాగే లోపల మా సతన్పల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి రాజశేఖర రెడ్డి అనే సోషల్ మీడియాకి చెందినటువంటి కుర్రాడిని కూడా అతన్ని కూడా మేము పరామర్శించడం జరిగింది అతను కూడా ఇదే బాగా చెప్తా ఉన్నాడు ఎక్కడెక్కడి నుంచో కేసులు పెడుతున్నారు ఎక్కడెక్కడి నుంచో ఏవో సెక్షన్లు అంటున్నారు అసలు కనీసం నాకు సంబంధం లేని వాటిలో కూడా నన్ను లాగుతున్నారు ఏంటని చెప్పి అబ్బాయి చెప్తా ఉన్నాడు ఏమవుతుందండి అసలు ఈరోజు ప్రశ్నించే గొంతే ఉండొద్దు ఈ ప్రశ్నించే గొంతులో గొంతు నొక్కేయాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంటుంది ఈ ప్రభుత్వము ఏవైతే మోసపు హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ అని అవని ఇవ్వని చెప్పి మరి ఏ విధంగా అధికారంలోకి వచ్చారో వాళ్ళు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళు చెప్పినటువంటి వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు వాళ్ళు చెప్పినటువంటి మేనిఫెస్టో వాళ్ళు చెప్పినటువంటి సూపర్ సిక్స్ల మీద ఏమాత్రం కూడా దృష్టి పెట్టలేదు పైగా వాళ్ళు పెద్దగా చేసేటువంటి నమ్మకం కూడా ప్రజలకు కలగట్లేదు ప్రజలకు కూడా ఆలోచనకు వచ్చారు ఇవన్నీ కూడా ఈ అయ్యేవి కాదు అనవసరంగా మోసపోయామనేటువంటి ఆలోచన ఆల్రెడీ ప్రజలకు ప్రజలకు వచ్చేసింది ఏంటా అని ప్రశ్నిస్తే ఈ సోషల్ మీడియా వాళ్ళందరినీ కూడా ఈ విధంగా ఇబ్బందులు పెట్టి ఈ విధమైనటువంటి హరాస్మెంట్ చేసి ఈ విధంగా జైలు పాలు చేసి మానసికంగా వాళ్ళని దెబ్బతీయడం వాళ్ళ కుటుంబ సభ్యులు దెబ్బతీయడం కానీ ఒకటే చెప్తా ఉన్నాను ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు మీరు మీరు ఒక కొత్త సాంప్రదాయాన్ని ఒక చెడు సాంప్రదాయాన్ని ఏదైతే ఒక దానికి దారితీస్తూ ఉన్నారో ఇది కూడా కరెక్ట్ కాదు ప్రజలన్నీ గమనిస్తున్నారు కానీ ఎవ్వరూ కూడా మీరేదో పెట్టారని భయపడి అధైర్యపడి ఏదో అని మీరు అనుకుంటే మాత్రం తప్పే ఎవ్వరూ కూడా భయపడే పరిస్థితిలో లేరు ధైర్యంగా ఎదుర్కొంటాం మా నాయకుడు జగనన్న మాకు అండగా ఉన్నాడు అందరూ ధైర్యంగా ఉండండి ధైర్యంగా ఎదుర్కొందాము మళ్ళీ మనకు మంచి రోజులు వస్తాయి ఇవన్నీ కూడా భయపెడితే భయపడే రకాలం కాదు మేము మేము ఇంకా ధైర్యంగా నిలబడతాం ఇంకా కలిసికట్టుగా పోరాడతామని తెలియజేసుకుంటున్నాను అసలు ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎక్కడ ఉందండి మహిళలకు రక్షణ లేదు మహిళలకు రక్షణ ఉంది అనుకుంటున్నారా కుటుంబ ప్రభుత్వం ఏర్పడ్డాక మహిళలకు రక్షణ లేదు ఎందుకు లేదంటున్నానంటే అసలు ఈరోజున పోలీసులే కావచ్చు ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఉండాలనేటువంటి దాన్ని గురించి ఆలోచిస్తే ఉంటుంది ఏమైనా పట్టించుకుంటూ ఉంటుంది ఏం పట్టించుకోవట్లేదు వాళ్ళ ఆలోచన ఎంతసేపు ఏముందండి ఎంతసేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా స్టేట్ వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ఏమవుతుంది ఎవరేం పోస్ట్ పెట్టారు ఎవరు ఎవరిని ఇళ్లలోంచి తెచ్చి తీసుకురావాలి కేసు పెట్టాలి జైల్లో వేయాలి ఎవరు ఎక్కడ దొరుకుతారు ఎవరు ఈరోజు పోస్ట్ పెట్టారు ఎవరు ఐదేళ్ల కింద పోస్ట్ పెట్టారు ఎవరు ఎవరిని ఎప్పుడు తీసుకురావాలనే దాని మీద అంటే మొత్తము మొత్తం కూడా మనం చూసినట్టయితే ఉమెన్ సేఫ్టీ లేదు ఏం లేదు ల్యాండర్డ్ లేదు ఏం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా చుట్టూ తిరుగుతుంది కాబట్టి దీని మీద ఉన్న ఇంట్రెస్ట్ దీని మీద లేదు అవతల మీరు చెప్తున్నటువంటి వైజాగ్ అమ్మాయిని లా చదువుతుంది అమ్మాయి ఆ అమ్మాయి మీద అత్యాచారం చేస్తే ఏం ఏం పట్టించుకుంటున్నారండి మనం చూసినట్టయితే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ ఆరు నెలల్లో చూస్తే సగటున రోజుకి ఎక్కడో అక్కడ ఏదో ఒకటి కొన్ని అఫీషియల్గా వస్తున్నాయి కొన్ని అవ్వట్లేదు కొన్ని అయితే అసలు ఆ డెడ్ బాడీస్ కూడా ఎక్కడ ఎక్కడుంటున్నాయి కూడా మనకు తెలియట్లేదు ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో కానీ ఇవేవి పట్టవు ఎందుకు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వాళ్ళని ఇబ్బంది పెట్టాలి ఈ ఈ ఈ టార్గెట్ మీద నడుస్తుంది కాబట్టి ఫోకస్ అంతా దీని మీద ఉంది కాబట్టి మహిళలకు ఈ రాష్ట్రంలో రక్షణే లేదు అనేది మనకు స్పష్టం అవుతా ఉంది Thank you. Oh, hi,